లో మా బాస్ అతి ముఖ్యమైన సమావేశానికి హాజరు కావాల్సి ఉండింది. అందుకు అవసరమైన రిపోర్ట్లని, నోట్స్ని తయారు చేయమని వారం రోజుల క్రితమే ఆయన క్రింది ఉద్యోగులకు చెప్పి ఊరెళ్లారు. ఆయన అడిగినప్పుడల్లా అంతా తయారుగా ఉందనే అభిప్రాయాన్ని ఆయనకు కలిగించారు. తీరా చూస్తే పేపర్స్ రెడీగా లేవు. ఆయన కాన్ఫరెన్స్లో సరిగ్గా ప్రజెంట్ చేయలేక విలువైన ప్రాజెక్ట్ని పోగొట్టుకున్నారు. మరి ఆ తర్వాత ఎవరు ఎంత పశ్చాత్తాపాల్ని ప్రకటించినా ఏం లాభం ఉంటుంది చెప్పండి? సరే, ముందైతే కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మరికొన్ని సంగతులు.
నమస్కారం, నగా నట్ర కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన డిజైనర్ అనిత గారు కస్టమైజ్డ్ జ్యువెలరీ డిజైన్ని చూపించడానికి రెడీగా ఉన్నారండి. మరి మనం కూడా చూసేద్దామా? హాయ్ అనిత గారు.
హలో అండి.
మీరు లేటెస్ట్గా డిజైన్ చేసిన కస్టమైజ్డ్ జ్యువెలరీని మాకు చూపిస్తా అని చెప్పారు కదా, ముందుగా ఏం చూపించబోతున్నారు?
వెల్, ఒకటి combination which is like traditional colour combination కాదు, కాకపోతే kind of designer piece అనొచ్చు.
Okay
At the same time combination కూడా చాలా ఎలిగెంట్గా ఉంది. This is the one
okay
blue topaz. Okay, this is blue topaz and pearl కాంబినేషన్తో.
ఓకే.
ఇది నెక్లెస్ వచ్చేసి పిల్లల కోసం, అంటే around ten years age onwards, లేదా టెన్ కూడా కాదు, almost eight years age onwards వాళ్ళ నుంచి వేయచ్చు.
సో ఎంత చిన్నగా ఉంది కాబట్టి చిన్నపిల్లలకి చాలా ముద్దుగా ఉంటుంది. కలర్ కూడా బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుందండి. అంటే పెద్దవాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు కదా?
యా యా డెఫినెట్లీ పెద్దవాళ్ళు కూడా వాడవచ్చు. కాకపోతే చాలా లైట్ వెయిట్లో చేసాము ఇది. This is just about eighteen grams, seven seventeen grams total set.
అంతే. Okay,
And moreover earrings కూడా అనేది స్లీక్గా కైండ్ ఆఫ్ కొంచెం వెస్ట్రన్ స్టైల్లో ఉన్నాయి. అండ్ then ఇట్లాంటి సెట్స్ వచ్చేసి పిల్లలకి ఫ్రాక్స్ మీద కూడా చాలా బాగుంటుంది.
అందులో వాళ్ళకి అన్నీ ఎక్కువ heavy frocks.
Yeah, party wear party wear frocks పైన కూడా చాలా బాగుంటుంది. అన్నిటిపైన వేసుకోవచ్చు ఇంక ఇట్లాంటి.
అవును.
యాక్చువల్లీ ఈ బ్లూ టోపాజ్ ఒక స్టోనే హైలైట్ అవ్వాలి ప్రత్యేకంగా అన్న ఆలోచనతో డిజైన్ చేసిన సెట్ ఇది.
సో నెక్స్ట్ ఏం చూద్దామండి?
నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం పెద్ద ఆవిడికి అనేది బ్లాక్ ఆనిక్స్లో మంచి కా మంచి కలర్ కాంప్లెక్షన్ ఉన్న వాళ్ళకి అనేది, లేదా అంటే జస్ట్ వీటిష్ కాంప్లెక్షన్ లేదా యావరేజ్ కాంప్లెక్షన్ అనొచ్చు, వాళ్ళకు కూడా ఇట్లాంటిది బ్లాక్ ఆనిక్స్ ఇది.
అండ్ లైక్ నల్ల పూసలు.
అందులో చిన్న అన్కట్ డైమండ్ లాకెట్ ఉంది మీకు.
ఓకే, ఇది మధ్యలో గోల్డ్ కదండి మొత్తం?
ఇది ఇది ప్లెయిన్ గోల్డ్ రింగ్స్, ఇది అన్కట్ డైమండ్స్లో చిన్న లాకెట్.
ఓకే,
సో ఇదేంటంటే పైకి నెక్ పైకి బాగుంటుంది. అండ్ బ్లాక్ బీడ్స్కి సబ్స్టిట్యూట్గా అస్తమానం బ్లాక్ బీడ్స్ వేసుకోవాలనుకుంటే అనేది ఇప్పుడు ఎక్కువ సన్నవి వేసుకుంటున్నారు కదా.
వేసుకుంటున్నారు. అవును.
సో మరీ అంత సన్నవి అనేది బోరింగ్ అయిపోతే ఇలా పెద్ద సైజ్ ఆనెక్స్లో. నెక్స్ట్ వచ్చేసి this is ఒక కైండ్ ఆఫ్ టెంపుల్ జ్యువెలరీ స్టైల్లో ప్లెయిన్ గోల్డ్ పీస్ ఉంది.
ఇది మామిడి పిండ డిజైన్ కదండి.
యా, సో దీన్ని అనేది ఎందులో అయినా వేసుకోవచ్చండి. అంటే బీడ్స్ కానీ ఒక పెద్ద స్ట్రాంగ్ గోల్డ్ చైన్లో కానీ, యా
ఇప్పుడు హెవీ అదే ట్రెండ్ అయింది ఎక్కువ.
సో థిక్ గోల్డ్ చైన్లో బాగుంటుంది. లేదా chain and pearl sequence, one inch chain pearl chain pearl అలా సీక్వెన్స్లో కూడా బాగుంటుంది.
ఓకే,
కాకపోతే దీన్ని అనేది టోటల్గా ఒక మ్యాంగో డిజైనే హైలైట్ అవ్వాలన్న ఆలోచనతోటి చూస్తున్నాను. ఇందులో మీరు చూస్తే అనేది the sequence of gold చూసారా ఎంత ఫైన్ ఫినిషింగ్.
అవును. సో గోల్డ్ కూడా ప్లెయిన్గా కూడా లేదు, మంచి.
యా, ఇది ఫినిషింగ్ చాలా ఫైన్ ఉందండి ఇందులో.
అవును, మీరు చేసిన ప్రతి డిజైన్ కూడా క్లియర్గా కనిపిస్తుంది.
సో ఇది మధ్యలో వచ్చేసి కుందన్స్ అన్నమాట.
ఆల్రెడీ ఇక్కడ పువ్వులు చేశారు, మళ్ళీ రౌండ్స్ ఇచ్చారు, బాగుంది.
యా యా సో ఇది కుందన్స్ మధ్యలో అన్నమాట. ఇది మీరు తిప్పి చూస్తే సాలిడ్ గోల్డ్ లైక్ చూడండి, కంప్లీట్ గోల్డ్ ప్లేట్ పైన చేసిన వర్క్ అది. సో ఇది కంప్లీట్ ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్లో.
ఓకే, సో నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వన్ ఇస్ ఇది కుందన్ స్టైల్లో నవరత్న లాకెట్ ఉంది. ఇది టోటల్ కుందన్ పీస్ అన్నమాట. ఇది ఇది టోటల్ నవరత్నాలు విత్ ఇది నవరత్నాలు వేసుకున్నప్పుడు ఏంటంటే ఇది చాలా బ్రైట్ స్టోన్స్ ఉన్నాయి కదా, అందుకని చాలా డల్గా, I mean kind of subtle combination ఉంది, పర్ల్ అండ్ గోల్డ్ లైట్గా.
అంటే ఇది మనకి ఎక్కువగా కనబడాలి అంటే కొంచెం
యా, ఇంత డార్క్ ఉన్నప్పుడు కొంచెం పైన లైట్ చేసాము.
మరీ హెవీ అయిపోతుంది.
సే యా ఇదేంటంటే ఇది టూ సైడ్ లాకెట్ అండి.
ఓ, టూ ఇన్ వన్.
ఇంకో పక్క చూస్తే అనేది మీకు ఇలా గ్రీన్ అండ్ రెడ్ ఉంది,
ఓ, ఇది రెడ్ కూడా అది కొంచెం మరీ అంత బ్రైట్
బ్రైట్ రెడ్ అండి, బ్రైట్ రెడ్ విత్ గ్రీన్ అనమాట ఇది.
బాగుంది. సో చాలామంది ఏంటంటే కొంచెం టెంపుల్ డిజైన్ అలా ఇష్టం, పెద్దవాళ్ళు ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉండాలి అన్నట్టు ఇష్టపడుతుంటారు.
సో యా
సో అలాంటి వాళ్ళకి ఇలాంటి పర్ఫెక్ట్గా ఉంటుందండి. అది కూడా టూ ఇన్ వన్. ఇక్కడ ఎంత బ్రైట్గా ఉంది కాబట్టి పైన మొత్తం అంతా కొంచెం లైట్గా రావడం జరిగింది. సో ఇది కూడా గోల్డ్ అండి మిడిల్లో.
అంత గోల్డ్ ఇది ఈ డిజైన్ అయినా కానీ వెనకాల డిజైన్ అయినా కానీ రెండు కూడా బాగా బ్రైట్ కలర్స్ ఉన్నాయి. సో దాంతో పర్ల్స్ తోటి బాగుంటుంది. అట్లాంటి ఇట్లాంటి పీసెస్ వచ్చేసి మిడిల్ ఏజ్ వాళ్ళకి అరౌండ్ ఫార్టీ ప్లస్ నుంచి ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళు ఆల్ their life వేసుకోవచ్చు ఇట్లాంటి డిజైన్స్.
అవును.
ఇంకోటి ఇది అన్ని కలర్ సారీస్ పైన కూడా బాగుంటుంది.
అవును.
నెక్స్ట్ వచ్చేసి సింపుల్ బ్రేస్లెట్ అండి. ఇది అంటే ప్లెయిన్ గోల్డ్లో ఇలా బ్యాంగిల్సే కాకుండా ఇట్లాంటి, అంటే ఇప్పుడు ఇది బ్లాక్ ఉంది, ఇందులో ఇందులో ఎనామిల్ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే ఓ
ఒక గ్రీన్ లైన్, ఒక రెడ్ లైన్, మధ్యలో గోల్డ్ వస్తే రెడ్ అండ్ గ్రీన్ వచ్చి మధ్యలో గోల్డ్ ఉంటుంది కాబట్టి ఇట్లాంటి బ్రేస్లెట్ డైలీ వేర్కి కూడా బాగుంటుంది.
ఓ మధ్యలో ఓకే.
సింగిల్ బా I mean bangle.
ఇప్పుడు మనం అనుకున్నట్టు చాలా మంది ఇప్పుడు బ్రాస్లెట్లే ఎక్కువ యూస్ చేస్తున్నారు.
సో ఇట్లాంటి డిజైన్ బాగుంటుందని I wanted to show this. అది లైట్ వెయిట్లో వచ్చేస్తుందండి, అరౌండ్ ఫోర్టీన్ గ్రామ్స్లో
లైట్ వెయిట్ వస్తుంది. మళ్ళీ మీరు బ్లాక్ కదా, బ్లాక్ కూడా మధ్యలో వచ్చేసరికి కొంచెం అది లుక్ కూడా డిఫరెంట్ గా ఉంది. అండ్ రెగ్యులర్ మనం బ్రాస్లెట్ చూస్తే ప్లెయిన్
వేసుకోరు, but red and green enamel ఉంటే ఏంటంటే ఇప్పుడు గ్లాస్ బ్యాంగిల్స్ డైలీ వేర్ వేసుకోరండి చాలా మంది, వర్కింగ్ క్లాస్ వాళ్ళు సౌండ్ వస్తుందని.
ఓకే
సో అట్లాంటి రెడ్ అండ్ గ్రీన్ వేసుకోవాలి అన్న థాట్ ఉండి గ్లాస్ బ్యాంగిల్స్ వద్దు అప్పుడు ఎనామిల్ పెట్టి ఇట్లాంటి బ్రేస్లెట్ చేసుకుంటే కూడా బాగుంటుంది.
వద్దు అవును,
బ్రేస్లెట్ are bangle also.
కానీ ఇది చాలా బాగుందండి, నీట్గా ఉంది, లైట్ వెయిట్ కదా, లుకింగ్ కూడా చాలా బాగుంది. Thank you Anitha గారు, కస్టమర్ జ్యువెలరీలో మంచి డిజైన్స్ని మా సకులందరికీ పరిచయం చేశారు. Once again thank you very much అండి.
Thanks.
శ్రీమతి రాయ్ కూడా రకరకాల డిటర్జెంట్లు వాడి చూశారు,
కానీ మొండి మరకలు పోవడం లేదు. ఎందుకు?
డిటర్జెంట్ బట్టలను ఉతకడానికి ఉంది, మరకలను పోగొట్టే ఎక్స్పర్ట్ కాదు. ఇది టీ ఉరికి ఎండిపోయి పడిన మొండి మరక. రండి, దీన్ని మరింత జతనం చేద్దాం.
కాఫీ మరియు కూర.
ఓ నో!
మీరు మీ డిటర్జెంట్ నానబెట్టండి, నేనేమో కొత్త పద్ధతిలో కేవలం ఎక్స్పర్ట్ మరక రిమూవర్ వానిష్ లో మాత్రమే. పది నిమిషాలు ఉంచండి. మరకపోయిన తరువాత మీ మామూలు డిటర్జెంట్ తో ఉతకండి. ఇదిగో చూడండి.
వావ్, మరక మాయం మరియు రంగు కూడా సేమ్. మరి ఇదే expert.
Vanish, let's buy smarter.
మీకు ఋతువు లేని మామిడి పండు తెలీదా?
ఋతువులేని మామిడి పండా?
మాజా.
మాజాలోని ప్రతి గుక్క ఎల్లప్పుడూ ఇస్తుంది మీకు రసాలూరే మామిడి పళ్ళ అనుభూతి, ఏ సీజన్లోనైనా. మామిడి పళ్ళకి సీజన్ ఉంటుంది కానీ మాజాకి కాదు.
Hand wash.
పిల్లలకు మంచి అలవాట్లను నేర్పినట్లయితే అవి ఎల్లప్పుడూ వారితో పాటు ఉంటాయి. హ్యాండ్ వాష్ లాగా.
కేవలం హ్యాండ్ వాష్ కాదు, హెల్దీ హ్యాండ్ వాష్. మురికి చేతులు తగలడం వల్ల సాధారణ సబ్బు దీన్ని ఇవ్వలేదు. అందుకే కొత్త డెటాల్ హ్యాండ్ వాష్. దీనిలోని ప్రతి చుక్క ఏమాత్రం తాకబడింది. ఇంకా ఇది రోగకరమైన క్రిముల బారి నుండి పది రెట్లు ఎక్కువ రక్షణ ఇస్తుంది. మరిప్పుడు కొత్త సువాసనలతో.
Dettol, be hundred percent sure.
Hello mister Fat, ఏంటిది? ఎవరితో పెళ్ళైందో ఆ మిస్టర్ ఫిట్ నాకు కావాలి.
చాయ్ ఈరోజు తీయగా ఎలా?
ఇది లో క్యాలరీ షుగర్ సబ్స్టిట్యూట్. ఇది చేస్తుంది చాయ్ని తీయగా మరియు ఆరోగ్యంగా. మిస్టర్ ఫిట్ పెళ్లి కొడుకు, విప్రో స్వీట్ అండ్ హెల్దీ.
సమర్పిస్తున్నాం కపుల్ ఆఫర్. ఒక ప్యాక్ కొనండి, రీఫిల్ ఉచితంగా పొందండి. Wipro sweet and healthy.
కనులు కనులు చేసి ఎన్నెన్నో చిలిపి సైగలేంటో, కలలు కలలు కలిసి చేసే గోలేమిటో.
అటు తేలదే ఇటు తేలదే ఎటు తేల్చుకోదే, అసలేమిటో ఈ అల్లరి బాగుందే అయినా ఇబ్బందుందే. చోరీ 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 చోరీ.
పగిలిన మడమలతో మీ ఇమేజ్ కి గండి పడుతుంది. అందుకే క్రాక్ హీల్ రిపేర్ క్రీమ్. ఇది సందులను త్వరగా పూడ్చుతుంది, మడమలను చేస్తుంది సాఫ్ట్ మరియు బ్యూటిఫుల్. ఎందుకంటే కాళ్లే మీకు గుర్తింపు.
ఓ బెడ్ చేయించాలనుకుంటున్నా, కాస్త త్వరగా కావాలి.
ఇదిగోండి సార్.
అదే దృఢమైన అతుకు ఫటాఫట్ ఫెవికాల్ స్పీడెక్స్.
మీ ప్రాఫిట్ షూ కంపెనీలో ఇయర్ ఎండింగ్ క్లియరెన్స్ సేల్. అన్ని రకాల పాదరక్షలపై యాభై శాతం వరకు ప్రత్యేక తగ్గింపు. ఈ అవకాశం రాష్ట్రంలోని మా అన్ని షోరూంలలో.
మీరు ఎన్ని క్రిములు తాకుతారో ఎప్పుడైనా ఆలోచించారా? టాయిలెట్ ని ఉపయోగించేటప్పుడు లేదా ఈ సబ్బుతో మీ చేతుల్ని శుభ్రం చేసుకునేటప్పుడు కొత్త డెటాల్ నో టచ్. డెటాల్ యొక్క సురక్షత ఇప్పుడు కొత్త నో టచ్ టెక్నాలజీతో సురక్షితమైన మరియు శుభ్రమైన చేతుల కోసం కొత్త Dettol no touch. Dettol, be hundred percent sure.
Monday గుచ్చే వేసవి మండు టెండల వేసవి కాలం వచ్చే గుచ్చే మండే చెమటకాయలే తెచ్చే వచ్చే కాలం చల్ల చల్లని డర్మి కూలిదే, చల్ల చల్లని డర్మి కూలిదే.
విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మనం మన ఆత్మబంధువులకి, స్నేహితులకి లేదా మన పిల్లలకి ఒక వాగ్దానం చేసి అది నిలబెట్టుకోలేకపోతే వారితో మనస్పర్ధలు రావటం, సంబంధాలు దెబ్బతినటం సహజం.
చాలామందికి చేసిన వాగ్దానాలు గుర్తుండవు. కనీసం ఫలానా కారణాల వల్ల నేను చెప్పిన పని చేయలేకపోయాను అన్న విషయాన్ని కూడా అవతలి వ్యక్తికి చెప్పే బాధ్యతని కూడా తీసుకోరు. చేయలేదని చెప్తే ఏమనుకుంటారో అని భావించి చెప్పకపోవడమో లేదా దాని నుంచి పారిపోయే ప్రయత్నమో చేస్తే పరిస్థితి మరింత వికటిస్తుంది. మనం మన బంధాలకి ఎలాంటి విలువ ఇవ్వమని, వట్టి మాటలు ఎన్నైనా చెప్తామని అందరూ మన గురించి అనుకుంటారు. సరే, కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. మనం ఇదివరకు ఆయిల్ కలర్స్ని యూజ్ చేస్తూ పెయింటింగ్ చూసాం, యాక్రిలిక్ కలర్స్ని యూజ్ చేస్తూ పెయింటింగ్ చూసాం. మరైతే ఈ రోజు మనం స్టంపింగ్ పౌడర్ అనే ఐటమ్ని యూజ్ చేస్తూ చక్కగా పెయింటింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తా అంటున్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి సుహాసిని గారు. చూద్దాం అయితే ఇది ఎలా ఉంటుందో. హాయ్ సుహాసిని గారు.
హలో షీలా.
ఈ రోజు మన సకులకి స్టంపింగ్ పౌడర్ అనే మెటీరియల్ ఒక ఐటమ్ చూపిస్తా అన్నారు. ఏంటండి అది?
అవి స్టంపింగ్ పౌడర్స్ దొరుకుతాయమ్మ మనకి, దొరుకుతాయి మనకి.
దొరుకుతాయి.
చార్కోల్ పెయింటింగ్ ఎలా వేస్తామో అదొక టైపు, ఇది స్టంపింగ్ పౌడర్స్ ఒకటి, కలర్స్ అనమాట అన్నీ.
ఓకే,
వాటితోటి మనం పెయింటింగ్ వేసుకుంటాం.
అయితే ముందుగా దీనికి కావాల్సిన మెటీరియల్ చెప్పేస్తారైతే?
చెప్పేస్తాను. Handmade paper, stamping powders, eraser, pencil, fixative.
Okay అండి, మరి పెయింటింగ్ ఎలా ఉంటుందా అని చూడాలని యాంగ్జైటీగా ఉంది. స్టార్ట్ చేస్తారా?
ఓకే, స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ దీని మీద మనం డిజైన్ ట్రేస్ తీసుకోవాలి. ఫ్రీ హ్యాండ్ అయినా వేసుకోవచ్చు.
ఓకే.
నేను ట్రేస్ తీయటం చూపిస్తాను, ఎందుకంటే ఇది యాక్చువల్లీ ఇది డిజైన్ షీట్. దీని మీద మనము పెన్సిల్ తోటి బ్యాక్ అంతా ఇలా రుద్దేస్తే డిజైన్ ట్రేస్ తీసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇది లెడ్ పెన్సిల్,
ఓకే.
కింద హ్యాండ్మేడ్ పేపర్ కాబట్టి అది లైట్గా పడాలన్నమాట, డార్క్గా ఉండకూడదు మనకి.
ఓకే,
ఈ డిజైన్ ఇలా తిప్పి పెట్టేసి మనం దీని మీద గీసేసుకుంటాం.
ట్రేసింగ్ తీసుకోవాలా?
ట్రేస్ తీసుకోవాలి.